నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై जगन्ना जगदनता नि तोटे राजन्ना को तिरुबम राष्टानिके नोगुदु जगन्ना जगदनना प्रजननता नि स्तुसी बीआई हैस अरेस्टेड वाईएसआर कांग्रेस चीफ जगनमोहन रेड्डी इन अ डिसप्रोपोर्शनल एसेट्स केस येंडु जगनबाबू मिंदि इंदा शादी गु जरपिस्सनारो नाक अरथम कावडम लेदो आयन चेसि तप्पे एंडी अरुकुन्नान नेनु केन्द्रा कभूनी राष्ट्र చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలరు మారిపోయాయి ఎగ్జిట్ పోల్స్ ఆవిరేగే అందరి యాచనల్ని తలకిందులు చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ पीपल న ఐ సీ న ఐ స్టే న బి సీ న మైనారిటీ హ హ మల్లి ముందుకెళ్ళనా నాకొక మాటివ్వు

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బాబు ట ఎగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ మోహన్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన పట్ల విశ్వాసం Rasta Mukimantrika. Why was Shakshi Kamanam Jasunado? it is now official. BJP has a sealed Andhra pact with TDP and Janasena party. ಮಾಡಿ ಬಂದ ಬಂದ ಆಯಾ ಆಯಾ ಒಳ್ಳೆ ನೋಯ್ ಒಂದು ಒಂದು ಟಾರ್ಗೆಟ್ ನೋಟ जगन मोहन रेड्डी ने नेनो